నిన్న తెలంగాణకు ఒక పెద్ద మనిషిగా ఒక కుటుంబానికి పెద్దగా ఎట్లా భావిస్తామో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక పెద్దగా భావించినటువంటి సాక్షాత్తు రాష్ట ముఖ్యమంత్రి గారే నిన్న నాతో ఏం కాదు నేను ఏం చేయలేని స్థితిలో ఉన్నా రాష్ట్రం దివాలా తీసింది అని చెప్పి మాట్లాడడము నిజంగా ఇంతకంటే దౌర్భాగ్యము ఇంతకంటే సిగ్గుచేటి కొట్టుకాదు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లో పట పూర్తి వ్యతిరేకత ఉన్నది నిన్న ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలతోని కాంగ్రెస్ పార్టీ కేల్కతం కథం బంద్ కేల్కతం కథం బంద్ ఈ కాంగ్రెస్ పార్టీని ప్రజలు మర్చిపోయి తీసుకొచ్చేది కాదు ఈ ప్రభుత్వం ఉంటారా ఉండదా అని చెప్పి అనుమానాలు తెలంగాణ సమాజంలోపట వ్యక్తమవుతున్నాయి ఇంకోరు కూల్చుతారా అని అంటే నేను కూల్చాలంటే నేను ఇది సామాన్య ప్రజల్లోపట ఆ పార్టీకి సంబంధించిన సొంత శాసనసభ్యులే మా భవిష్యత్తు ఏంది ఈ రాష్టంలో ఉన్నటువంటి అనుమానాలతో టెన్షన్ గురవుతున్నారు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు కుటుంబంలో సమస్య వస్తుంది కుటుంబ పెద్ద ఏదైనా అన్ని దిగమింకొని ఆ కుటుంబాన్ని ఏదో విధంగా అన్ని రకాలుగా పెంచి పోషించుకునే ప్రయత్నం చేస్తాడు ఆ కుటుంబం పెద్ద ఏం కానప్పుడు కుటుంబ పరిస్థితి ఏంది వాళ్ళ సాక్షాత్ రాష్ట ముఖ్యమంత్రి గారు ఇటువంటి సందర్భంలో అన్ని దిగమింకొని తనను నమ్ముకొని ఓట్లు వేసిన ప్రజలకు ధైర్యాన్ని చెప్తాడా అధైర్యంతో వ్యక్తి అధైర్యం ఇంకా ముఖ్యమంత్రి యొక్క అధైర్యాన్ని బయటపడ్డది అన్న వ్యాఖ్యలు ఇది మంచి పద్ధతి కాదు ఇది ఇవాళ తెలంగాణ రాష్ట్ర పరువు పోయిన దేశంలో దేశ వ్యాప్తంగా చర్చ జరుగుతుంది ఇవాళ ఈ విషయంలో నాతో కాదు అప్పు ఉడతలేదు అనా పైసా బ్యాంక్ లో పోతే దొంగలు లెక్క చూస్తున్నారు ఇవన్నీ ఒక ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి ఎట్లా అబద్దాలు ఆడిందంటే నిన్న ఇలా నేను ఎల్లారని పెట్లో ఉన్నా మీడియా మిత్రుతో మీతో మాట్లాడు మీరే సాక్ష్యం ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోయినప్పుడు ఎప్పుడన్నా ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదా కేంద్ర మంత్రులు అపాయింట్మెంట్ ఇవ్వలేదా ఎన్నిసార్లు కలిసిండ్రు ఢిల్లీకి ఎప్పుడు పోయిన మేమే అనుకుంటున్నాం ఆయన ఆయన అనుకున్నా ఏం అడగట్టిండు నేను గిన్ని సార్లు కలిసిన కేంద్ర మంత్రులను ప్రధానమంత్రిని గిన్ని సార్లు కలిసినా అని చెప్పి ఆయన ఎక్కున్నాడు మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు ఈయన ఓతున్నా చెప్పు లెత్కపోయే చూస్తున్నాడా ఈ చెప్పులెత్తుకపోవడం అర్థం కాదు నాకైతే అర్థం కాదు ఇది కాంగ్రెస్ కల్చర్ గా వచ్చేది ఇప్పుడు చెప్పులు ఎక్కపోరుతుంది ఇప్పుడు ఇక జరగాలి కూడా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లో రాష్ట ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రిని కలిశారు రెండు వేల ఇరవై నాలుగు జూలైలో రాష్ట ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రిని కలిశారు మొన్న ఫిబ్రవరి ఇరవై టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా రాష్ట ముఖ్యమంత్రి గారు పోయి ప్రధానమంత్రిని కలిశారు ప్రధానమంత్రి గారు కలిశారు ఇక మంత్రులను పోయినప్పుడల్లా వస్తున్నారు మంత్రులను నిన్న కూడా లాస్ట్కు హైదరాబాద్ నితిన్ గడ్కరీ గారు కూడా కలిశారు ఎప్పుడు మీకు అపాయింట్మెంట్ ఇవ్వలే ఎప్పుడు మీతో మాట్లాడలేదు చెప్పులు ఎత్కపోయేటం ఎప్పుడు చూశారు ఎవరు చూశారు కాబట్టి ఇన్ని అబద్దాల అంటే తెలంగాణ ప్రజలకు చెప్పింది మీరే గిన్ని సార్లు కలుస్తామని చెప్పింది మీరే మళ్ళీ అపాయింట్మెంట్ ఇస్తున్నారని చెప్పేది మీరే అంటే ఇంత దుర్మార్గం అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇవాళ రాష్ట ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు కావు ఇది ప్రజల కూడా అధైర్యాన్ని నింపింది లాస్ట్కు రాష్ట ముఖ్యమంత్రి గారు చేతుల తెచ్చు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేతుల తెచ్చేది మొత్తం ఏం కాదుగా మేం ప్రభుత్వాన్ని నడపలేని స్థితిలో ఉన్నామని చెప్పి చెప్పకనే చెప్పారు నిన్న ఇక తెలంగాణ సమాజం ఆలోచించుకోవాలి పోనీ తెలక జరిగిందంటే తెలిసి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రము అప్పుల పాలైంది కేసీఆర్ గారు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు అదో ఒక పాలు చేశాడు అని చెప్పి ఇది కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు మేం చెప్పినాం అప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని చెప్పి మేము కోరినాం ప్రజలను ఓటేమని విజ్ఞప్తి చేసినాం కానీ ప్రజలు ఏం చేశారు ఆరు గ్యారెంటీలు మీరు ఇచ్చారు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు ఇది వంద రోజుల లోపటే అమలు చేస్తామని మీరు చెప్పారు ప్రజలు మిమ్మల్ని నమ్మారు మీకు ఓట్లేసే ఇలా ఏమైంది ఆరు గ్యారెంటీలు మేము ఏం చేయలేమంటున్నారు ఇవాళ ఆరు గ్యారెంటీలు మేము అమలు చేయలేము మమ్మల్ని అడగకండి ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు మీరు పీఆర్సీ గురించి కాని మీ డీఏల గురించి కాని మీ ప్రమోషన్ గురించి కానీ మీకు వచ్చే బెనిఫిట్స్ గురించి మమ్మల్ని అడగకండి మేము ఇయ్యలేము మీ కర్మ అంటున్నారు వాళ్ళ రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇక నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్లు ముసలి పెద్ద మనుషులకు ఇవ్వరు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇవ్వరు పన్నెండు వేల రూపాయలు రైతు కురీలకు ఇవ్వరు రైతు భరోసా ఇక అసలు కొత్త ఉద్యోగాలు ఇక ఊసలేదు ఇక అయిపోయి రాష్ట్ర ముఖ్యమంత్రి చెల్లితే మొత్తం కాదని చెప్తే చల్లి ఎవరైనా కూర ఇక మీ కర్మ మీరు మీరు ఓట్లేసిపో గెలిపించరు మీ తిట మీది మీ ఇష్టమంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పేసి ఇక నిన్న ఇప్పుడు ఎన్నికల సమయంలో కేసీఆర్ఆర్ అప్పు అప్పుడప్పు చేసిండు అని చెప్పింది మీరే మేం చెప్పినా మీరు చెప్పారు ఏం చెప్పారు సంవత్సరం లోపల ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం అప్పులు తీరుస్తామన్నారు అప్పులు తీరుస్తామన్నారు అప్పులు తీరుస్తాము ఆరు గ్యారంటీలు అమలు చేస్తాము ఫోర్ ట్వంటీ హామీలో కూడా భవిష్యత్తులో అమలు చేస్తాము ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తామని చెప్పి ఏం చేశారు బాండ్ రాసిచ్చారు అనేక ప్రాంతాల్లో బాండ్ పేపర్లను రాసిచ్చారు మరి దే ఏమి చూసి మీరు బాండ్ రాసిచ్చారు మీరు ఏ ఏం ఆలోచించుకొని కేసీఆర్ చేసిన అప్పు తీరుస్తామన్నారు ఏమో ఆశించి ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి ప్రతి ఎమ్మెల్యే చెప్పాలి రేపటి నుంచి ఏ ఎమ్మెల్యే వదిలిపెట్టం ఏ మంత్రిని వదిలిపెట్టం మీరు ఆరు గ్యారెంటీలు అమలు చేయలేమని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పారు రేపు జిల్లాల వారిగా మండలాల వారిగా శాసనసభ్యులు మంత్రులు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ ప్రజలకు సమాజ చే ప్రజలు నిలదీస్తారు ఇవాళ ఆశ మాషయా ప్రజలు నిలదీస్తారు ఏదో కేసీఆర్ పది సంవత్సరాలు ఊకతోపుడు ఉపన్యాసాలు చేయడు మోసం చేసిపోయాడు మేము కూడా అట్టే చేస్తామంటే కేసీఆర్ కు ఆలస్యకు బుద్ధి చెప్పారు కానీ కాంగ్రెస్ పార్టీకి వెంటనే బుద్ధి చెప్పడానికి ప్రజలు ఉన్నారు వెంటనే ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వ్యాఖ్యలు తర్వాత కేంద్రం ఏమి లేమ అన్ని కేంద్రం ఇచ్చిన మీరు చేసేది ఏంది కేంద్రమే శ్వేత పత్రం విడుదల చేయమన్నాం మేం చేస్తామన్నాం ఏమైంది వాళ్ళు నిన్న నిన్న కూడా ఆరు వేల కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు ప్రారంభించారు నిన్న ఒక్క నేషనల్ హైవేస్కే తెలంగాణ రాష్ట్రంలో లక్షా ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం నేషనల్ హైవేస్కే రైల్వేస్ అభివృద్దికి రైల్వే కొత్త నిర్మాణాలు రైల్వే స్టేషన్లకు ముప్పై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టినాం తెలంగాణ రాష్ట్రానికి ధాన్యం కొనుగోలు కోసం లక్షన్నర కోట్లు ఖర్చు పెట్టినాం తల ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో తెలంగాణ రాష్ట్రానికి పన్నెండు లక్షల కోట్ల రూపాయలు ఇస్తామం తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ది పనులు ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి గారు వస్తారు మంత్రులు వస్తారు శబాష్ అంటారు ఢిల్లీ పోయి మాకు సాయం చేస్తారు కొత్త అంటారు మంత్రులు పర్సనల్ వచ్చినప్పుడు చాలా సాయం చేస్తారు తెలంగాణకు అంటారు మన రాజకీయంగా మాట్లాడినప్పుడు తెలంగాణకు ఏం చేయలేదు బీజేపీ ప్రభుత్వం అంటారు మరి గ్రామాల్లో అమలు చేసే సంక్షేమ పథకాలు ఎవరి తెలంగాణ రాష్ట్రంలో నేషనల్ హైవేస్ అన్న మీరు నమ్మారు స్వాతంత్ర్యం వచ్చిన రెండు వేల పద్నాలుగు వరకు కేవలము రెండు రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే నేషనల్ హైవే జరిగినాయి పనులు జరిగాయి రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే జరిగినాయి ఈ రెండు వేల పద్నాలుగు నుంచి నిన్నటి వరకు ఐదు వేల ఒక వంద కిలోమీటర్లు వర్క్ చేస్తుంది స్వాతంత్ర్యం వచ్చినాక అంచెల్లి అరవై సంవత్సరాలు జరిగింది రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు రోడ్లేసారు తెలంగాణ రాష్ట్రంలో జాతీయ రధారులు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చినాక ఈ పది సంవత్సరాలు ఐదు వేల కిలోమీటర్లకు పైగా ఇస్తాం రోడ్లు చేసిన మేము ఈ రోడ్లు కావి అభివృద్ధి కాదు ఇది మళ్ళీ ఏమంటారు మేము పన్ను కడుతున్నాం పన్ను గురించి జిల్లకల్లిపోతే కొడుతున్నావా మీరు చేసి మీకు రాష్ట్ర ప్రజల పన్ను కట్టినా కూడా మీరు అభివృద్ధి చేస్తలేరు కదా రాష్ట్ర ప్రజలు పన్ను కట్టినా కూడా పథకాలు అమలు చేస్తలేరు కదా మరి ఏడవైనా రాష్ట్ర ప్రజలు కట్ట పన్ను ఏడమైంది మరి కేసీఆర్ అప్పయజేషన్ కేసీఆర్ అప్పజేషన్ లోనే ఆ బాధ భరించలేక మీరు అప్పు తీరుస్తే మీకు కోట్లే చేరించడం మళ్ళీ మీరు కూడా అప్పు అప్పు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అమాయకంగా సింపతితోని ప్రజలను నమ్మించే ప్రయత్నం చేశాడు కానీ అది ఏమైందంటే డామిడ్ కథ అడ్డం జరిగిందాక ప్రజలు చేరించుకునే పరిస్థితి వాళ్ళు ఇది మంచి పద్ధతి కాదు ఇది మళ్ళా తెలంగాణ రాష్ట్రాన్ని కష్టపడి సాధించుకున్నాం పద్నాలుగు వందల మంది బల బలిదానం అయిపోయారు ఎలా వాళ్ళ ఆత్మహత్య ఘోషిస్తున్నాయి లక్షల మంది లాఠీదబోదినారు జీలకు వేరు పదమూడు లక్షల మంది ఉపాధ్యాయు ఉద్యోగ ఉపాధ్యాయులు ఎక్కి సకల జన్ల సమయ మెరుపు సమయ వేసారు వాళ్ళ డిమాండ్ల సాధన కోసం మన రాష్టం మనకు వస్తే మన డిమాండ్లు ఎవరితే మన పాలన మనం సాగించుకోవచ్చు అని చెప్పి వాళ్ళు కష్టపడి వాళ్ళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని ఒక మూర్ఖు చేతిలో పెడితే ఆ మూర్ఖుని పాలన భరించలేక మీ చేతిలో పెడితే ఆ మూర్కునికి మూర్ఖుడు అయిపోయారు మీరు కాంగ్రెస్ పార్టీ రాక్షసత్వం బయటపడేది నేను గాంధీ గుడ్డు పట్టుకున్నారు ఇలా ఏమి గాంధీ గుడ్డు గుడిస్తున్నారు మీరు ఇలా నేను రాహుల్ గాంధీ గాని డిమాండ్ చేస్తున్నా ప్రియాంక గాంధీ గాని డిమాండ్ చేస్తున్నా తెలంగాణ రాష్ట్రానికి వచ్చిండ్రు సంవిధాన్ బుక్ చేత పట్టుకున్నారు మేము అప్పులు తీరుస్తాం కేసీఆర్ అప్పులు చేసిండ్రు మేము అప్పులు తీరుస్తాం ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి మీరు ప్రామిస్ చేసిపోయారు ఇలా అదే సంవిధానం బుక్ పట్టుకొని రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్రానికి రావాలి ప్రజలను మేము సమీకరిస్తాం బహిరంగ సభ మేము పెడతాం దానిలో ప్రజల సమాధానాలకు క్వశ్చన్స్ కు సమాధానం చెప్పాలి ప్రశ్నలు సమాధానం చెప్పాలి రాహుల్ గాంధీ గారు సంవిధానం మీద ప్రమాణం చేసి చెప్పాలి సంవిధానం మీద ప్రమాణం చేసి రాహుల్ గాంధీ చెప్పగలరా ఇది కరెక్ట్ అని చెప్పగలరా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు కరెక్ట్ అని సంవిధానం కొట్టేసి రాహుల్ గాంధీ గారు కానీ ప్రియాంక గాంధీ చెప్పగలరా ఎలక్షన్ వచ్చారు ఊకదరు ఉపన్యాసాలు ఇచ్చారు గుడ్డు చూపెట్టారు తెలంగాణ ప్రజలకు మోసం చేశారు అన్నమా తెలంగాణ అరే కేంద్రానికి పోతున్నారు ప్రధానమంత్రి కలుస్తున్నారు మంత్రులను కలుస్తున్నారు డిమాండ్లు పెడుతున్నారు నిన్న కోమరెడ్డి వెంకట్రాయ్య గారు కృతకం చెప్పారు నితిన్ గడ్కరీ గారికి అంతకుముందు రైల్వే మిని కృతకం చెప్పారు అందరికీ కృతజ్ఞతలు చెప్తారు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సహకరిస్తున్నందుకు మళ్ళా ఉల్టా చేస్తున్నారు అన్న నిన్న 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 ఒక మంత్రి రాసిండు ఏది ఇది రాజీవ్ హైదరాబాద్ నుంచి మంచి వరకు రాజీవ్ రాధారి ఇది కేంద్ర ప్రభుత్వం రాజీవ్ ఆధారి నిర్మిస్తున్నారు ఎంత అంటే రాజీవ్ రహదారిని నిర్మించింది కాంగ్రెస్ పార్టీ రాష్ట ప్రభుత్వం ఈ టెండర్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే పనులు ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే దాన్ని మా పాము లేక వంకర్ తిప్పింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలోనే క్వాలిటీ లేకుండా పనిచేసింది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే క్వాలిటీలో కూడా పనిచేస్తున్నారని చెప్పి విచారణ జరిపింది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఇప్పుడు ప్రజలు వర్తన ఇబ్బందులకు కారణం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఆ కాంట్రాక్టర్ కు రెండు వేల ముప్పై ఆరు వరకు అగ్రిమెంట్ రాసిచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఇప్పుడు దాన్ని జాతీయ రాజాగా చేయాలన్న ఏమైంది ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో మీ పేపర్ చూపడతానండి మీకు రెండు వేల ఇరవై రెండులో అధికారికంగా సమావేశం జరిగినప్పుడు రాష్ట్రానికి సంబంధించిన అధికారులు సర్ హైదరాబాద్ నుంచి మంచిర్యాల రోడ్ వరకు ఈ రాజీవ్ రాజధాని జాతీయ రహదారిగా చేయాలని నిర్మించాలి కేంద్ర ప్రభుత్వం అని చెప్పి కోరినప్పుడు కోరినప్పుడు కేంద్ర ప్రభుత్వము ఫుల్ క్లారిటీ ఇచ్చింది ఇది బీఓటీలో ఉన్నది మీరు సంబంధిత కాంట్రాక్టర్ కు రెండు వేల ఇరవై రెండు వేల ముప్పై ఆరు వరకు మీరు అగ్రిమెంట్ చేసి ఇచ్చారు రాష్ట ప్రభుత్వము తెలంగాణ రాష్ట ప్రభుత్వము అప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీరు రాసిచ్చిర్రు ఆ కాంట్రాక్టర్ హాజరు ఉన్నప్పుడు మేము చేయలేము ఎట్లా చేస్తాము మనము చేయరాదు కదా మీరు ఆ కాంట్రాక్టర్ ఉన్నటువంటి విషయంలో సర్దుబాటు చేసుకోండి మీరు ఆ కాంట్రాక్టర్ ఒప్పించుకోండి ఆ కాంట్రాక్టర్ కు చెల్లించాల్సిన బిల్లును పేమెంట్ చేసుకుంటారా ఏం చేసుకోండి మొత్తం క్లారిటీ క్లియర్ చేసుకున్న తర్వాత దీన్ని జాతీయ రహదారిగా నిర్మించడానికి మేము సిద్దము ఫోర్ లైన్స్ సిక్స్ లైన్స్ నిర్మించడానికి మేము అని చెప్పి కేంద్ర ప్రభుత్వము రిటర్న్ రాతపూర్వకంగా రెండు పేల ఇరవై రెండునే ఉత్తర్వులు ఇచ్చింది వేయడానికి కేంద్రం సిద్దం కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళ హాయంలో స్టార్ట్ అయింది ఇప్పుడు వాళ్ళే ఉన్న ప్రభుత్వంలో ఆ కంట్రాక్టర్ కు ఉన్న ఒప్పందాన్ని మీరు విరమించుకోవడం లేదా మీరు కంట్రాక్టర్ కింద ఉపాధి వివరించుకోకుండా రోడ్ ఎట్లేస్తారు అనుమతులు ఎట్లొస్తాయి రేపు ఇవ్వన్నారు రెండు వేల ఇరవై రెండు తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై రెండు ఇది కేంద్ర ప్రభుత్వము మేము కరీంనగర్ నుంచి రాముండ మంచిరాకు రాజీ రాజధానిని జాతీయ రాజధానిగా చేయడానికి సిద్దంగా ఉన్నాం మీ దగ్గర ఉన్న ఇబ్బందులు మీ తొలగించుకోండి మీ దగ్గర ఉన్న సమస్యను పరిష్కరించుకోండి మేము చేయడానికి సిద్దం అని చెప్పి క్లియర్గా రాసి ఉన్నది ఈ టెండర్ పెట్టింది మీరే పనులు చేసింది మీరే ఆ కంట్రాక్టర్కి ఇచ్చింది మీరే క్వాలిటీలో కూడా పనులు చేసింది మీ హాయంలోనే వంకర వంకర దింపి యాక్సిడెంట్ కారకులు మీరే విచారణ జరిపింది మీరే విచారణ తుంగలు దొక్కింది మీరే కంట్రాక్టర్కి అప్పయ రెండు వేల ముప్పై ఆరు వరకు అప్పయ్యింది మీరే మళ్ళీ లెటర్ రాసింది మీరే మళ్ళీ లెటర్ రాస్తారు టీవీ ఏమొస్తుంది రాజధాని ప్రేకెంట వద్ద నిర్మించాలి అని టీవీ వస్తుంది కానీ అంత ముందు జరిగిన ఇప్పుడు చరిత్ర ఎవరు తెలుసు ఎవరు తెలుసు దీని మీద ఇప్పుడు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి అని డిమాండ్ చేస్తున్నా మీ మంత్రులు మీ నాయకులే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసిర్రు ఏమని హైదరాబాద్ నుంచి రాముగుండం మంచిగా వరకు రాజీవ్ రాజధాని జాతీయ నిర్మించాలని చెప్పారు మేము సిద్దము మీరు కంట్రాక్టర్ తో జరిగిన ఒప్పందాన్ని విరమించి క్యాన్సిల్ చేసి కంట్రాక్టర్ ఒప్పించే దమ్ము మీకున్న మీరు చేయండి అంతకన్నా నిన్న కోమటిరెడ్డి వెంకట గారితో మాట్లాడినప్పుడు నితిన్ గడ్కరీ గారిని ఒప్పించి నేనే వెంకటరెడ్డి గారే సాక్ష్యం సార్ అన్ని రాళ్లు రోడ్లు అయిపోతున్నా సార్ మాకు సిరిసిల్లా కామారెడ్డి కరీంనగర్ కామారెడ్డి రహదారి కావాలి ప్లస్ హైదరాబాద్ రామగుండం వరకు మంచిర్యాల వరకు జాతీయ రహదారి కావాలి సార్ అంటే ఆయన ఇప్పుడు మరి బీఓటీ ఉంది కదా బీఓటీ సమస్యను పరిష్కరించుకోండి రాష్ట ప్రభుత్వం రోడ్ ఏడానికి సిద్ధమని ప్రామిట్ చేసిండు నిన్న కేంద్ర మంత్రి స్వయంగా ప్రామిట్ చేసిండు ఇప్పుడు చెప్పాలి లేఖలు రాసిన వ్యక్తులు ఇప్పుడు చెప్పాలి లేఖలు రాయంగానే పేపర్ తీసుకుంటే టీఎస్ సరిపోదు వాస్తవాలు చెప్పాలి అబద్దాలతో రెండు రోజుల కాలంలో ఇంకా ఇదే ఉదాహరణ మీకు గిన్ని అబద్దాలు చెప్పి ఢిల్లీపై కలిసి ఏమి చెప్తారు కాబట్టి దయచేసి ఇలా ప్రజలు తెలంగాణ ప్రజలు టెన్షన్ వాతావరణంలో ఉన్నారు ఇవాళ రోజు టెన్షన్ వాతావరణంలో ఇలా తెలంగాణ రాష్ట సమాజం ఉంది ఆరు గ్యారంటీలు స్థితిలో అప్పులు పూర్తలేమని చెప్పి రాష్ట ముఖ్యమంత్రి గారు చెప్పడం ఇలా మా బతుకులేంది మా భవిష్యత్తు ఏంది అని చెప్పి తెలంగాణ ప్రజలు గుండె మీద చేసుకుని కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిన పాపానికి ఆత్మ విమర్శ చేసుకునే పరిస్థితి తెలంగాణ రాష్టంలో వచ్చింది భయానక వాతావరణంలో టెన్షన్ వాతావరణంలో ప్రజలు జీవించే స్థితి తెలంగాణ రాష్టంలో వచ్చింది దీనికి రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాలి నేను చెప్తున్నా ఓది ముఖ్యమంత్రి గారు వ్యాఖ్యలు వచ్చే తెలంగాణ సమాజం పరిస్థితి కాంగ్రెస్ పార్టీ శాసన శాసనసభ్యుడు తిరిగి స్పందించాల్సిన అవసరం ఉంది మంత్రి రోజు స్పందించాలని కోరుతా ఉన్నాం థ్యాంక్ యూ అండి